Hello guys, welcome to my channel Praveen World. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మన తిరుమలకి వెళ్ళే అలిపిరికి అలిపిరి నుంచి తిరుమలకి వెళ్ళే రూట్ ఇదైతే. ఇది ఫస్ట్ మెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేయాలి. ఇది ఇది మన తొలి మెట్టు అని కూడా అంటారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మంచిగా దే దేవుడి మొక్కుకొని మంచిగా పక్కన వాటర్ కూడా ఉంటాయి చూడండి. మనం మంచిగా అవి కూడా మినరల్ వాటర్ మంచిగా. కానీ ఈ అలిపిరి రూట్లో చెప్పులు అయితే వేసుకోకండి ఫ్రెండ్స్, వేసుకోకూడదు, తప్పు అవుతుంది. ఇటు నుంచి ఇట్లా రూట్, ఈ రూట్ ఎక్కండి, చాలా బాగుంటుంది. దారిలో మంచిగా ఎంజాయ్, సీనరీస్ అవి ఇవి చాలా బాగుంటాయి. మీరు చూస్తుంటే మ మీరు ఎంత నడిచినా కూడా మనకు అలసట అన్నది అయితే అనిపించదు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ప్రతి ఒక్కరు ఒక్కసారైనా వెళ్ళాలని అనిపిస్తుంది మనకు అలిపిరి తిరుమలకి. మెయిన్గా అలిపిరి రూట్. ఇంకోటి శ్రీవారి మెట్టు కూడా ఉంటుంది, అది తక్కువ మెట్లు ఉంటాయి. ఇది almost fourteen kilometres or sixteen kilometres ఉంటుంది. చాలా బాగుంటుంది రూట్. ఇది అయితే మనది గాలి గోపురం ఫ్రెండ్స్. ఇదైతే two thousand one two thousand ten steps తర్వాత వస్తుంది ఇది గాలి గోపురం. ఇంతకు ముందుకు ఇక్కడ మనకు ఇది నడకదారి నుంచి వచ్చే వాళ్ళకు స్పెషల్ దర్శనం టోకన్లు ఇచ్చేవారు. ఇప్పుడు అక్కడే పక్కన ఇస్తారు, అది తీసుకొని అయితే అంటే మనకు తొందరగా దర్శనం అవుతుంది. తర్వాత ఇది పైన మనము మెట్ల దారి నుంచి అయిపోయిన తర్వాత వచ్చే రూట్ ఇదైతే చూద్దాం. ఇది నైట్ అయితే ఇక్కడ మంచిగా వెంకటేశ్వర స్వామి కీర్తనలు అయితే చాలా బాగా పాడతారు ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ మంచిగా మంచిగా భోజనం చేసిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు వెంకటేశ్వర స్వామి కీర్తనలు వింటే చాలా బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంటుంది, మంచిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్లేస్ అయితే మిస్ కాకండి ఫ్రెండ్స్. ఇది అన్నదానం చేసి ప పైకి వచ్చిన తర్వాత ఉంటుంది ఈ ప్లేస్, చాలా బాగుంటుంది, మిస్ అయితే అవ్వకండి, చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నైట్ టైం అయితే వరాహస్వామి టెంపుల్ చూడండి, గోల్డెన్ కలర్ ఎంత చాలా బాగుంది, దగదగ మెరిసిపో మెరిసిపోతూ చాలా బాగుంది. ఇదంతా నైట్ మేము వెళ్ళినప్పుడు ఇది చాలా నైట్ టైం బాగా రష్ అవుతుంది, చాలా బాగుంది రష్. నైట్ టైం అయితే వెంకటేశ్వర స్వామి గుడి గోపురం చూడండి, ఫుల్ గోల్డ్తోని దగదగ మెరిసిపోతుంది. ఇట్లా ఈ ప్లేస్ చూస్తే మన జన్మ ధన్యం అయిపోయినట్టే. ప్రతి ప్రతి హిందూ ఒక్కసారైనా మన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని అని కోరుకుంటారు. చాలా బాగుంటుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది తిరుమల. ఇదైతే శ్రీ తరిగొమ్మ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో ఉండి చూడండి friends, three D three D painting అయితే చాలా బాగుంది. ఏడు కొ ఈ త్రీ డి పెయింటింగ్లో అర్థమైందంటే ఏడు కొండలకి ఏ కొండకి ఎవరు అధిపతి అన్నది, ఏ కొండకి ఎవరు కాపలా అన్నది అయితే ఈ త్రీ డి పెయింటింగ్లో అయితే చాలా బాగా చూపెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా నైట్ టైం వెళ్తే అయితే ఇంకా లైట్ వెలుతురులో త్రీ డి పెయింటింగ్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇది చూడండి అన్నదాన సత్రం లోపల చూడండి, మంచిగా టేబుల్ వేసి మంచిగా ఉంటుంది, చాలా బాగా. ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ థౌజండ్ మెంబర్స్ అయినా పట్టగలుగుతారు ఈ హాల్లో అయితే, చాలా బాగుంది చూడండి. ఫస్ట్ పచ్చడి, పెరుగు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తిరుమలకి వెళ్ళిన వాళ్ళు ఒక్కసారైనా ఖచ్చితంగా అన్నదాన సత్రంలో దేవుడి ప్రసాదం అయితే తీసుకోకుండా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా, ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.